హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే టెంకాయ పుల్లల పరకు రెడీ చేయాలని రెండు తాటి రెండు టెంకాయ పట్టలు కొట్టేసాము. ఇప్పుడు అవి ఎలా రెడీ చేయాలో చూద్దామా. ఇవో ఒక పట్ట ఇక్కడ ఒకటి, ఇది ఇంకా రెడీ చేయలేదు. ఒక పట్టన పుల్లలన్నీ టెంకాయ పుల్లలు చెట్లు ఇవి ఉన్నాయి కదా, వేరు చేసేసాం మొత్తము. ఇవి వేరు చేసుకున్నాక టెంకాయ పుల్లలు అన్నీ మొత్తం తీసుకొని ఇవి ఇలా వస్తాయి టెంకాయ పుల్లలు. చూడండి, ఇవి ఇంక ఇక్కడ కట్ట కట్టేసుకుంటే పరక రెడీ అయిపోతుంది. కింద పెట్టి చూపిస్తాను. టెంకాయ పుల్లలు ఇక్కడ కట్ ఇక్కడ వచ్చేసి కట్ట కట్టుకుంటే పరక రెడీ అయిపోతుంది. మీరు కూడా ఇలా డబ్బులు పెట్టి కొనకుండా ఇలా పరక దగ్గరలో ఉండే టెంకాయ చెట్లు ఉంటేనే ఇలా తయారు చేసుకోండి. మీకు పరకలు రెడీ అయిపోతుంది, పుల్లల పరక. Okay friends, thank you friends. Please support చేయండి ఫ్రెండ్స్. ఇది అందరికీ ఇళ్ళల్లో ఉపయోగపడేదే కదా పరక. Please friends, support me, subscribe friends.